Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. Me support వల్ల అయితే నేను పోచంపల్లి నుంచి వెళ్ళి సిటీ అవుట్ కట్ కొత్తగూడెంకి అయితే వచ్చి వీడియో అయితే రివ్యూ చేయబోతున్నా. అది కూడా మీకు తెలుసు కదా, ఏం లేదు, నవ్వు అందరు చూసి నన్ను వెరైటీగా చూస్తారు. అది కూడా ఏం లేదు, మనకు పబ్లిక్ రివ్యూ ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పి అయితే మనము ఇక్కడ కొత్త ఏరియాకి అయితే వచ్చినాం. అందరు ఏమనుకుంటారు అంటే పోచంపల్లిలో మన ఊర్లో తీసిరు కదా, అందరూ ఒకటే పార్టీ పేరు చెప్పేసరికి ఇది కావాలని చేసిర్రు అని అనుకుంటారు. అందుకే ఛాలెంజ్ చేస్తూ నేను కొత్తగూడెంకి వచ్చి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నా. సరే ఇక వెళ్దాం, ఇక రివ్యూ అయితే తీసుకుందాం. అన్న, ఈసారి కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తారు అనుకుంటారా, ప్రధాని మోడీ అనుకుంటారా?
కేంద్రంలో ఇంకా 2 సార్లు మోడీ ప్రభుత్వం
మోడీనా? ఎందుకు అనుకుంటారా?
మంచిగా ఉంది కాబట్టి పాలన ప్రజలే ఎన్నుకుంటారు.
అంతేనంటారా? అందుకే ఏమైనా చెప్పగలుగుతారా ఏమన్నా ఇంకా?
ఇంకేం చెప్పాలంటే మన హిందువులైన వాళ్ళు ఎవరైనా మోడీనే గెలిపించుకోవాలి.
అన్న, ఈసారి కేంద్రంలో మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
రాహుల్ గాంధీ.
రాహుల్.
మోడీ ఏం చేసిండు? జిఎస్టీ చేనేతకు జిఎస్టీ పెంచిండు. ఏ ప్రభుత్వంలో ఇంతవరకు కేంద్రంలో ఏ ప్రభుత్వం కూడా చేనేతపై జిఎస్టీ వేసిన ప్రభుత్వం లేదు, మోడీ ప్రభుత్వమే ఉంది.
అవును, ఒక్క కారణంతో వద్దనుకుంటారా?
ఒక్కొక్క కాదు, పెట్రోల్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్రోల్ 65 రూపాయలు ఉండే, ఇప్పుడు ఎంత ఉంది? 110 రూపాయలు ఉంది. గ్యాస్ సిలిండర్ ధర 430 రూపాయలు ఉండే, 360 రూపాయలు, 400. ఇప్పుడు ఎంత? 1000 రూపాయలు అయింది.
అంటే ఇప్పుడు అప్పుడు జీతాలతో పోల్చుకుంటే ఇప్పుడు కూడా శాలరీ కూడా పెరిగినాయి కదా.
జీతాలు కాదు, గవర్నమెంట్ ఏదున్నా కానీ పేదలకు ఆలోచించి నల్లధనం తెచ్చి ప్రతి ఖాతాలో 10 లక్షలు వేస్తున్నాడు, వేసిండా?
రాహుల్ గాంధీ రావాలనుకుంటారు.
పక్కా 100% రాహుల్ గాంధీ రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి.
ఓకే అన్న, ఒక్క క్వశ్చన్ అడిగితే చెప్తారా అన్న? ఈసారి కేంద్రంలో మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
అన్నా
ప్రధాని ఎవరు అనుకుంటారు అన్న?
మోడీ.
మోడీనా? ఎందుకన్నా
మోడీ అనుకుంటున్నాం.
అంటే అనుకుంటారు అని, అంటే ఏదైనా కారణం ఉంటుంది కదా, అంటే ఏదైనా 2-3 మంచి పనులు చెప్తారేమో అని
ఆయన చేసిన మంచి పనులకి ఆయనే అవుతాడేమో అనుకుంటున్నాం మరి.
అనుకుంటారా?
మోడీ.
మోడీనా? అంటే ఎందుకు
ఎందుకంటే చూపిస్తుంది కదా, రిజల్ట్ బాగానే ఉంది కదా.
అన్నా? అంతేనా? అంటే రెండు మూడు మంచి పనులు చెప్తారేమో అని.
రెండు మూడు మంచి పనులు ఏంది బ్రో, బాగానే ఉన్నాయి కదా. నీకు ప్రతి దగ్గర ఇప్పుడు రామ మందిరం అనేది, అయోధ్య నెక్స్ట్ చెప్పేవి కూడా చేసేవి కూడా ఉన్నాయి కదా.
అవును, అయోధ్య, అయోధ్య,
నీకు రోడ్లు కూడా ఏ ఇయర్ కానంత ఇయర్ అయినాయి, రోడ్స్ అయినాయి.
అవును, చాలా బాగా అయింది.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే అన్న, ఒక్క నిమిషం అన్న. సారి ప్రధాని మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా? ప్రధాని మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
రాహుల్ గాంధీ అన్ని సీట్లు లేవుగా,
అంతేనా?
ఎన్ని 230 సీట్లకే చేస్తున్నాడు కదా.
అంతేనా? సరే సరే.
మోడీ వస్తాడు.
మోడీనా? ఏమన్నా చెప్పగలుగుతారా ఏమన్నా ఎందుకని?
లేదు, మనకు అంత ఐడియా లేదు.
అంతే మోడీ అనుకుంటారు అంతేనా? ఓకే. మీ ఓటు ఎవరికి మరి? బీజేపీకా, కాంగ్రెస్కా, బీఆర్ఎస్కా?
నేను బీఆర్ఎస్కే వేస్తాను.
బీఆర్ఎస్. ఈసారి కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
రాహుల్ గాంధీ రావాలనుకుంటున్నాను. రాహుల్ గాంధీ రావాలనుకుంటున్నాను.
రాహుల్ గాంధీ రావాలి. ఎందుకనా?
కొంచెం దేశంలో అసంతృప్తి ఎక్కువైపోయింది, మత కలవలు ఎక్కువైపోయినాయి. రాహుల్ గాంధీ వస్తే కొంచెం సెట్ అవుతుంది.
మంత్రి మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
మోదీ.
మోదీనా? ఎందుకాక
ఏమో అన్న, నాకు మోదీ.
మోదీ అనుకుంటారు. అనా ఈసారి కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
ఏమో మనకు తెలియదు.
ఎవరు అనుకుంటారు ఇప్పుడు మీరు? ఎవరు అనుకుంటున్నారు? సార్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అనుకుంటారా, మోదీ అనుకుంటారా?
నరేంద్ర మోదీ.
నరేంద్ర మోదీ. ఎందుకనా?
ఎందుకంటే చాలా చేసింది కదా.
అంతే మోడీ అనుకుంటున్నారు.
మోడీ.
మోదీ ఎందుకంటే
ఎందుకంటే మనం చెప్పలేము.
మోదీ అనా ఒక ఈసారి ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటారా, మోదీ అనుకుంటారా?
మోడీ.
మోడీనా? ఒక్క ఒకసారి సార్ ఏమని చెప్పగలుగుతారా? ఏమని చెప్పాలని?
ఏం చెప్పాలి, ఈ దేశాన్ని 10 సంవత్సరాల నుంచి ఎలాంటి అవినీతి లేకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో మన దేశానికి ఒక పేరు గుర్తింపు తీసుకొచ్చి ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత ఎక్కడా నిస్వార్థం లేకుండా పనిచేస్తున్నా కానీ ఇంకా కొన్ని ప్రభుత్వాలు ఆయన మీద దుష్ప్రచారం చేసి మతత్వ పార్టీ అని, ముస్లిమ్స్ వస్తే ముస్లిమ్స్ బతకనీడని, క్రిస్టియన్స్ రిజర్వేషన్ తీసేస్తారని తప్పుడు ప్రచారాలు తప్పిస్తే నిజంగానే హైవేలు ఎంత అభివృద్ధి చెందిని, ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని వేల కిలోమీటర్లు రోడ్లు వేసిండు, ఇతర దేశాల్లో భారతదేశానికి ఎంత గుర్తింపు తీసుకొచ్చిండు, పదో స్థానంలో ఉన్న మన ఇండియాని 3వ స్థానానికి శత విధాల ప్రయత్నం చేసి 2030కి 3వ స్థానంలో ఉండాలని ఎంత ప్రయత్నం చేస్తుండో, ఇవన్నీ చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఇట్లా మాట్లాడుతున్నారంటే మోడీ మీద ఒక్కోసారి బాధేస్తుంది. ఎందుకంటే నువ్వేమో చదువుకొని నేను జాబ్ రావాలి, నాకు అవినీతి లేకుండా ఉండాలంటావు, అదే చదువుకున్న వాళ్ళు ఇంత అభివృద్ధి చేస్తున్నా కానీ మతత్వ పార్టీ, ఆర్ఎస్ఎస్ పార్టీ అది ఇది రకరకాల మాట్లాడుతున్నారు.
ఇంకా కొందరు అంటుర్రు ఈసారి గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అంటారు, అది నిజమంటారా?
రాజ్యాంగ ఇదే ఇక్కడ మీరు కొంత అర్థం చేసుకోవాలి. రాజ్యాంగాన్ని మారుస్తాను అల్లా, రాజ్యాంగంలో ఉన్న కొన్ని సవరణలు సవరణ చేయాలి. ఇంకా ఎనటి కాలంలో ఇప్పుడు నువ్వు ఒకప్పుడు మీ నాన్న ఎద్దుల బండి మీద పోయిండు, ఈరోజు నువ్వు ఎద్దుల బండి మీద పోతావా?
పోలేము పోలేము.
మరి ఒకప్పుడు మీ నాన్న మట్టి రోడ్లో నడుచుకుంటూ పోయిండు, ఇవాళ నువ్వు కారులో ఎట్ట పోతున్నావు?
అవును
ట్రైన్లో, బుల్లెట్ ట్రైన్లో రావాలి.
అవును
రావాలంటే కొంత మరి సవరణ చేయకుండా ఎట్లయితే నువ్వు రైతుల భూములు 100% తప్పుడు ప్రచారమే.
అవును. ఇది తప్పుడు ప్రచారం అంటారా? ఇది చాలా మంది పబ్లిసిటీ చేస్తారు, ఇది ఎందుకంటే రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తారని చెప్పి.
పబ్లిసిటీ అంటే ఇప్పుడు ఒకప్పుడు మన ఇండియా చదువులో వెనకబడింది, చదివించట్లేదు, మట్టి పనులు పంపిస్తున్నారు, కూలి పనులు పంపిస్తున్నారు అని మాట్లాడారు. అదే ఈరోజు చదువు ఇచ్చి ఎంతో కొంత ఆదాయాన్ని సృష్టిస్తుంటే మోడీ మతత్వ పార్టీ, మోడీ వస్తే వాళ్ళని చావనూతుడు, వీళ్ళని చంపుతుడు, ఇవన్నీ పిచ్చి ప్రశ్నలు, పిచ్చి ఆలోచనలు కాకపోతే ఏమన్నా ఉందా? నువ్వు ఎక్కడన్నా బతుకు, ఏమన్నా చెయ్యి, నీ తల్లిని నిన్ను ఎవరన్నా కించపరిస్తే నువ్వు ఊరుకుంటావా?
కోరుకోము.
భారత్ మాతాకి జై అంటే తప్పే ఉంది.
అవును
పద్ధతేనా? నువ్వు ఇప్పుడు మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు.
అవును,
మీ ఇద్దరు అన్నదమ్ముల్లో నీకు మీ నాన్న కొంత ఆస్తి పెట్టి, నీకు కొంత ఆస్తి పెట్టి, నువ్వు మీ అన్న ఆస్తిలోకి పోకుండా జరిగిద్ది అది.
అది
ఆర్టికల్ 370 మన ఇండియాలో ఉండి, మన భూ ప్రాంతం మన ఇండియాలో ఉండి కూడా వేరే దేశస్తులు రూల్స్ ఉండి మన రూల్స్ ఎందుకు ఉండకూడదు?
రూల్స్ ఉండడం.
ఇస్తే ఏమన్నా ఉందా నిజంగానే? ఎక్కడన్నా మోడీ నేను ఈ కులాన్ని ఈ మతాన్ని ఎక్కడన్నా కించపరుస్తున్నా, లేకపోతే ఈ విధంగా నేను ఈ కులస్తులకే చేస్తా, ఈ మతస్థులకే చేస్తా, లేకపోతే ఈ రాష్ట్రాలకే చేస్తానని ఎక్కడన్నా ఆయన నీతి ఆయన చేసుకుంటూ పోతుండు. మన నీతి మనం, మన రాష్ట్రాలు నిజం చేస్తున్నా అబద్ధం చేస్తున్నా అని గ్రహించుకోవాలి తప్ప. సరే, ఏం చేయలేదు అనే వాళ్ళకి మనం వాదించడం కంటే చేసుకుంటా పోతుంటే చూస్తాం తప్పిస్తే అలాంటి వాళ్ళు ఏం చేయలేరు. అది
అయితే ఆయన ఏమంటాడంటే జిఎస్టీ తీసుకొచ్చిండు, ఎందుకు జిఎస్టీ అని
అంతకుముందు 42 జిఎస్టీలు ఉన్నాయి తెలుసు అన్ని.
తెలియదు.
అంతకుముందు 100 రకాలు ఉన్నాయి. ఏది జిఎస్టీ అంటారు, అంత వ్యాట్ అంటారు, అలాంటి 18, 19 తీసేసి ఒకటే జిఎస్టీ చేసిండు.
అది కూడా తెలియదు.
అది ఎవరో తెలియదు. ఏమన్నా మాట్లాడాలి తెలిసిన మా పార్టీ కావడానికి ఏదో దుష్ప్రచారం.
మోడీ గెలిస్తే ఖచ్చితంగా ముస్లింలని అంటే వేరే దేశాలకు పంపిస్తారు, ఎవరి దేశాలకు పంపిస్తారు అని చెప్పి, అలాగే క్రిస్టియన్స్ కూడా అణగదొక్కుతారని చెప్పి అంటారు. అది నిజమేనా అంటారా?
సరే, ఒక మతాన్ని, ఒక ప్రాంతం, ఒక కులాన్ని, ఒక క్రిస్టియన్స్ని పంపించడానికి ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఎవరైనా బతకొచ్చు కాదంటలా. ఇప్పుడు ముస్లిమ్స్ని ప్రత్యేకించి బీజేపీకే అండగాగి ముస్లిం బీజేపీ వస్తే ముస్లిమ్స్ అనగదొక్కుతారు, వాళ్ళని హింసలు పెడతారు అంటున్నారు. నువ్వు ఇవన్నీ ఎందుకు? ఖతారు, దుబాయి, ఇరాను, ఇరాక్ బో నువ్వు 100 ఏళ్ళు ఉన్నా కానీ అక్కడ నీకు పౌరసత్వం కల్పిస్తారేమో.
అవును
మన ఇండియా వాళ్ళు కనీసం ఆడ 10 కోట్ల మంది బతుకుతున్నారు, అక్కడ మన బిడ్డలను కంటున్నారు, అక్కడ మన దేశస్తులు నివసిస్తున్నారు, మన మనుషులే కదా.
అవును
అక్కడ మరి ఇరాన్ వాళ్ళు, సౌదీ అరేబియా, ఖతార్ వాళ్ళు, వీళ్ళు మన దేశానికి, మన ఇండియా వాడికి పౌరసత్వం కల్పించచ్చు కదా.
అవును.
అంటే నీ దేశం నీ మతం బాగుండాలి. ఇక్కడ ఎవరో మనం ఇప్పుడు కూడా ఎప్పుడన్నా నీకు పౌరసత్వం లేదు, నువ్వు ఇక్కడ ముస్లిం అనే వ్యక్తివి, నీకు పౌరసత్వం అని ఎప్పుడన్నా మన రాజ్యాంగం కానీ అలాంటి మన ప్రజలు కానీ అట్లాంటి మాటలు మాట్లాడారు. ఇప్పుడు మోడీ చేసిన కాబట్టి మోడీ చేసిందనే పొగడాలి తప్ప మేము ఉంటే అసలు G20 కాదు G15 తీసుకొచ్చేవాళ్ళం. ఆయన మీరు ఇప్పుడు ఈ 20-30 సంవత్సరాల నుంచి ఏ పార్టీ చేయని సాహసాన్ని మోడీ చేసి ఈసారి ఇండియాలోనే పెడతామని ఇతర దేశస్తులు కూడా మోడీకి సపోర్ట్ చేసి ఇక్కడ G20 సదస్సు పెట్టించారు. ఇండియా అభివృద్ధి చెందుతుంది, నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్లు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. అయితే నీకు ఇంతకుముందు ఒక సైనికుడు అరెస్ట్ అయితే వాళ్ళు నుంచి పర్మిషన్ కావాలి, ఏళ్ళ నుంచి పర్మిషన్ కావాలి, ఈ దేశం పర్మిషన్ కావాలి, ఆ దేశం పర్మిషన్ కావాలంటారు. ఎందుకు పర్మిషన్? మనకింత సత్తా ఉంది అని 24 గంటల్లో మోడీ అన్ని దేశాలతోటి దాన్ని వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొచ్చి ఏమన్నా మా సైనికుడికి ఏదన్నా జరిగితే మేము ఎంతటికైనా సాహసిస్తాం, ఎంతకైనా తెగిస్తామని 24 గంటలు అభినందన ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చి ఏకాడికి ఇది మతతత్వ పార్టీ, ఇది పేదల పార్టీ కాదు. ఏం చేసిండా? ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేసిండో చూడు ఒకసారి.
అవును, రోడ్లు అయితే వేసిండు రోడ్లు.
ఇప్పుడు సార్ ఒకేసారి ఏది అభివృద్ధి కాదు.
అవును
ఇప్పుడు నెక్స్ట్ మెట్రో దాని వందే భారత్ తీసుకొచ్చిండు, నెక్స్ట్ బుల్లెట్ ప్రూఫ్ కూడా ప్రయత్నాలు చేస్తుండు.
అవును
మందేమన్నా ఒకే దేశము, ఒకే ప్రాంతము, ఒకే కమ్యూనిటీయా? రాష్ట్రానికి ఒక రూల్స్ ఉన్నాయి, రాష్ట్రానికి ఒక కులం ఉంది, రాష్ట్రానికి ఒక మతం ఉంది. ఇవన్నీ తట్టుకొని పోవాలంటే మామూలు విషయం అనుకుంటున్నారా?
అవును.
సాధ్యపడిద్దా?
ఓకే అన్న, మరి సరే, ఓకేనా?
thank you. మోడీ రావాలి 100% మనసు.